అనకాపల్లిలో నూకాంబిక అమ్మవారిని దర్శించుకున్న కొణతాల రామకృష్ణ అనంతరం మాట్లాడుతూ, కూటమి అధికారంలోకి వచ్చిన వెంటనే ఒక ఏడాది నంది నాటకోత్సవాలను అనకాపల్లిలో నిర్వహిస్తామని ఉమ్మడి అభ్యర్థి కొణతాల రామకృష్ణ తెలిపారు. బుధవారం ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించిన కొణతాల రామకృష్ణ మీడియాతో మాట్లాడుతూ, ఎన్నికలలో గెలిచిన తర్వాత సీఎం హోదాలో చంద్రబాబును, పవన్ కళ్యాణ్ను నూకాంబిక అమ్మవారి ఆలయాన్ని తీసుకువస్తానని అన్నారు. అలాగే వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని నిర్మించి కళ్యాణ మండపం నిర్మిస్తామని ఆయన తెలిపారు.
ఏకాదశి పర్వదినాన ఉత్తరాంధ్ర ఇలవేలుపైన నూకాలమ్మ గారి దేవతను దర్శన కార్యక్రమానికి రావటం జరిగింది. ఉత్తరాంధ్ర ఇలవేలుపుగా, ఉత్తరాంధ్ర ప్రజల ఆరాధ్య దైవంగా ప్రతి ఒక్కరూ ప్రతి ఇంట్లోనూ ఏ కార్యక్రమమైనా, ఏ శుభ కార్యక్రమమైనా ముందు అమ్మవారిని దర్శించుకొని కార్యక్రమం మొదలు పెట్టడం అన్నది ఆనవాయితీగా వస్తున్నటువంటి ఆచారం. అదొక నమ్మకం, అమ్మవారిని దర్శించుకుంటే అన్నీ విజయవంతంగా జరుగుతాయని. అదేవిధంగా భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం పార్టీ, జనసేన పొత్తులో వెళ్తున్నటువంటి ఈ మూడు పార్టీల తాలూకా ప్రభుత్వం త్వరలోనే రాష్ట్రంలో ఏర్పడుతుంది. అధికారం వచ్చాక ఉత్తరాంధ్ర ఇలవేలుపైనటువంటి నూకాలమ్మ వారి కొత్త అమావాస్యకి, ఉగాదికి ఉత్సవం జరిగే ఆనవాయితీ కొన్ని వందల సంవత్సరాల నుంచి జరుగుతూ ఉంది. ఆ ఉత్సవానికి ఒక రాష్ట్ర స్థాయి ఉత్సవంగా గుర్తింపు పొందే విధంగా రాష్ట్ర స్థాయి పండగగా అక్కడ బతుకమ్మ పండుగ తెలంగాణలో ఏ విధంగా అయితే చేస్తున్నారో అదేవిధంగా మన రాష్ట్రంలో మన ఎలువేలుపైనటువంటి నూకాలమ్మ వారి జాతర పండగని ఒక రాష్ట్ర పండగగా గుర్తింపు తీసుకొచ్చి భవిష్యత్తులో జరిగేటువంటి కార్యక్రమాలన్నీ కూడా రాష్ట్ర పండుగ జరగటం వల్ల వైభవంగా రాష్ట్ర స్థాయిలోనే కార్యక్రమాలు జరుగుతాయి కాబట్టి అటువంటి కార్యక్రమం చేయాలని మొట్టమొదటిగా రోజు ఎన్నికలైనాక, ప్రభుత్వం ఏర్పడినాక, మేము గెలిచాక ఆ కార్యక్రమాలు చేయాలనే ఆలోచనతో ఉన్నాం. అదే కాదు, ఇది అయినాక మళ్ళీ ముఖ్యమంత్రిగా పదవీ స్వీకారం చేయబోతున్నటువంటి చంద్రబాబు నాయుడు గారిని, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారిని కూడా ఈ అమ్మవారి దర్శనానికి తీసుకొచ్చే కార్యక్రమం కూడా జరుగుతుంది.
దీంతో పాటు అనకాపల్లి జిల్లా కేంద్రంగా చేయబడ్డది కాబట్టి జిల్లా కేంద్రానికి కావాల్సిన విధంగా ఇక్కడ తిరుమల తిరుపతి దేవస్థానం ద్వారా ఒక మంచి కళ్యాణ మండపం, ఆ వెంకటేశ్వర స్వామి ఆలయం కూడా ఒకటి నిర్మించే కార్యక్రమం కూడా చేయాలని ఒక ఆలోచన ఉంది. మూడవ ముఖ్యమైన కార్యక్రమం మనకి నంది నాటకోత్సవాలు జరుగుతూ ఉంటాయి రాష్ట్ర వ్యాప్తంగా. అందులో భాగంగా ఒక ఏడాది, 5 సంవత్సరాలు ఒక ఏడాది అనకాపల్లిలోనే నంది ఉత్సవాలు ఏర్పాటు చేయాలని ఆలోచనతో ఒక కార్యక్రమం రూపొందించుకోవాలని, ఎన్నికలు అయినాక ఇవి తప్పనిసరిగా చేస్తాం. చేయడమే కాదు, ఈ రోజు నుంచి ఈ ప్రచార కార్యక్రమం ఏదైతే ఉందో భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం పార్టీ, జనసేన కలిపి అందరూ కలిపి ప్రచార కార్యక్రమాలకి వార్డు స్థాయిలో, గ్రామ స్థాయిలో, అన్ని స్థాయిల్లో.